హలో ఎవ్రీవన్, ఈరోజు బెండకాయ పులుసు చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈజీ ప్రాసెస్. రెసిపీలోకి వెళ్ళిపోదాము. దానికోసము 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. అందులోకి చిటికెడు మెంతులు తీసుకున్నాను. జీలకర్ర 1 టేబుల్ స్పూను, ఆవాలు 1 టేబుల్, మినప్పొక్క టేబుల్ స్పూన్ తీసుకున్నాను. అవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకొని నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నానండి ఆనియన్స్. ఆనియన్స్ ఇలా నేను చూపించిన విధంగా సన్నగా కట్ చేసి ఇలా వేసుకోండి. అవి కూడా మంచిగా గోల్డెన్ షేడ్కి వచ్చేంత వరకు నేను చూపించిన విధంగా ఫ్రై చేసుకొని ఒక టమాటో కట్ చేసి పెట్టుకున్నానండి, అది కూడా వేసేసుకుంటున్నాను. అవన్నీ కూడా మంచిగా మగ్గేంతవరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలాగా ఆల్రెడీ నేను బెండకాయ పులుసు కోసము చింతపండు నానబెట్టుకొని ఉన్నాను. అది కూడా ఈ ఫ్రై అయిన తర్వాత అవి వేసుకోవాలి. ఈలోపు ఒక పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారము, 1 టేబుల్ స్పూను సాల్ట్ వేసుకొని అవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. నేను చూపించిన విధంగా నేను ఆల్రెడీ నానబెట్టుకున్నాను అని చెప్పాను కదా చింతపండు, అది కూడా వేసేసుకొని మంచిగా ఇట్లా నేను చూపించిన విధంగా మిక్స్ చేసుకోండి. కొంతమంది మామూలుగా పిసికి పోసుకుంటారండి చింతపండు రసము. నేను అట్లా ఏం కాదు, వేసేసుకున్నాను. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఏం కాదు, అంతా కూడా మగ్గిపోద్ది చింతపండు. అది ఒక 2 మినిట్స్ మూత పెట్టేసి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉంచుకొని మూత తీసి మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న బెండకాయలన్నీ వేసి ఇలా కలిపేసుకోవాలండి. తర్వాత కొంతసేపు అట్లా మూత పెట్టేసి వదిలేసి మళ్ళీ వాటర్ పోసుకోవాలి. ముక్కలు మునగా వాటర్ పోసుకుంటే చాలండి, మనకి బెండకాయ పులుసు అనేది మరీ పులుసు పులుసుగా ఉండకుండా మనకి గ్రేవీలా బాగుంటుంది కర్రీ అని. అలా మూత పెట్టేసి మధ్య మధ్యలో కదుపుకుంటూ మన రుచికరమైన బెండకాయ పులుసు రెడీ అయిపోయిందండి. Please subscribe.